Hi friends.
hi friends, ఈరోజైతే మేము పండ్లతో పోటీ పెట్టుకుంటున్నాం. చూడండి, ఒకటి యాపిల్ సేపు, తర్వాత కివీ ఫ్రూట్స్ ఒకటి, దానిమ్మలు రెండు. ఎందుకంటే లైట్ ఫుడ్ ఈరోజు ఎందుకు తీసుకుంటాం అంటే మాకు జ్వరాలు వచ్చి ఉన్నాయి కాబట్టి ఇక పండ్లతోటే తిండి పోటీ పెట్టుకుంటున్నాం. ఈ పండ్లు కూడా హెవీగా తీసుకోవట్లేదు, ఎందుకంటే కొంచెం జ్వరాలు ఉన్నాయి కాబట్టి. చూద్దాం మరి ఎవరు ఎన్ని తింటారో, ఎవరు గెలుస్తారో. మరి ముఖ్యంగా నన్ను ఇటెందుకు కూర్చోమన్నదంటే అటు ఎప్పటికి నువ్వే కూర్చుంటాను, అటు దిక్కు కూర్చుంటే గెలుస్తాను, ఇటు దిక్కు కూర్చో నువ్వు, నేను ఈసారి నేనే గెలుస్తా, ఇటు దిక్కు కూర్చున్న వాళ్ళే గెలుస్తారా అనే ఫీలింగ్లో ఉంది. చూద్దాం మరి. ఇవైతే ముందు ఒలిసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఒలిసినాం మేము కివి ఒకటి, యాపిల్, దానిమ్మకాయలు. వీటితోటి అయితే మేము ఈ జ్వరం సీజన్లో పండ్లతోటి తిండి పోటీ పెట్టుకుంటున్నాం. చూద్దాం మరి ఎవరికి గెలుస్తారో. లత, నీ ఉద్దేశం ఏంది?
హ్మ్.
నువ్వు గెలుద్దాం అనుకుంటున్నావా, నేను గెలుద్దాం అనుకుంటున్నా?
ఆ! ఎప్పుడు నేను ప్రతిసారి నేనే గెలుస్తానని అంటాను కదా! ఈసారి నువ్వు గెలుస్తావు కావచ్చు.
నువ్వే అంతే కదా, ఈ సీట్ మంచిది, ఈ సీట్ అయితేనే గెలుస్తారు, ఇక్కడ కూర్చుంటేనే గెలుస్తా నేను, నువ్వు ఇటు కూర్చో ఓడిపోతావు అని చెప్పి అన్నావు కదా.
<laughs> అయ్యో! ఏదో నా ఏ నాకు ఎందుకో అట్లా అనిపించింది కాబట్టి నేను అన్నా అన్నట్టు.
అది గెలిచే సీటు, ఇది ఓడిపోయే సీటు అంటే కదా. సరే మరి స్టార్ట్ చేద్దామా మరి?
<laughs> ఆ! స్టార్ట్ చేద్దాం.
One two three start.
కానీ ఇప్పుడు జ్వరాల సీజన్ కదా! అన్ని ఫ్రూట్సే తినాలి ఎక్కువ.
జ్వరం సీజన్ కానీ మంచిగా పండ్లు తినుడు అవుతుంది, మంచిగా పండ్లు తినుడు అవుతుంది.
ఆ! వైరల్ ఫీవర్లు ఎక్కువ వస్తాయి కదా అందరికి.
ఎక్కువ వస్తాయి, అందరికీ వస్తాయి, అందులో మనకు కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఏం చేద్దాం, వారం రోజులు సీరియల్గా వారం రోజులు అవుతుంది తింటుండబట్టి ఏ పని లేదు, బయట పోలేదు, జ్వరాలు చేయబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ అయింది. జ్వరం తక్కువ అవడంతోనే ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇక మరి పండ్లు తిన్న తర్వాత మరి కోలుకుంటున్నా, రేపు ఎట్లుంటుందో తెలియదు.
హ్మ్.
సగం తిని సగం పెడతామా?
హ్మ్. ఇది తీయద్దా?
పోటీ అంటే తినాలి, పడేయద్దు.
ఇది తీయద్దా?
పొట్టు పెడేదో సగం తింటున్నా ఇట్లా పడేయాలి.
ఆ! ఏం పడుతున్నా నేను?
పడేసి ఏదో ప్లేట్ మీద పెడితే వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళు మనకు జడ్జిమెంట్ ఇస్తారు, ఎవరు ఎట్లా పడేసిండు ఎట్లా.
హ్మ్. హుహు. <laughs>
నువ్వు చూడండి ఫ్రెండ్స్, ఈ తొక్క సగానికి ఎక్కువ కొరికి కింద పడేస్తా ఉంది.
పడేసింది కూడా పెట్టన్నా.
ఏంటంటే తొక్క పడేసి ఉంటాను.
హ్మ్.
అట్లా ఎక్కడ అబ్బో నీతో కష్టమే.
అబ్బా. ఉమ్.
నువ్వు ఓడిపోయిన మంచిది కానీ పడేయకు. రెండు వందల రూపాయల కిలో సేపులు నువ్వు సేపులో పడేస్తాను, కింద పోతుంది.
ఉమ్. ఉమ్. ఉహు.
నువ్వు అట్లా చేస్తావు.
కింద పోనీయా.
చూడండి ఫ్రెండ్స్, తొండి చేస్తుంది గెలవాలని నాకు గింజలు కింద పడేస్తుంది. అటువంటి తినాలి, పడేస్తే ఏమవుతుంది? ఓడిపోతుంది, గెలుస్తుంది. కింద పడ్డా కూడా తీసుకుని తింటాను.
ఉమ్. ఉమ్.
అయిపోయినాయి. చెత్త కూడా వేసుకొని తింటాను.
ఉమ్. అమ్మ తోడు.
ఏమంటే అది కూర్చుంటే నువ్వు గెలుస్తావు, నువ్వు ఎడిది కూర్చోవు, నేను గెలుస్తా. అది కాదు లత, అది ఎక్కడ కూర్చున్నా కూడా గెలిచే వాళ్ళు గెలుస్తూనే ఉంటారు.
అంతేనా?
తిన్ తినాలి, కష్టపడి పని చేస్తేనే గెలుస్తారు. కానీ నేను రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ పండ్ల కోసం నాలుగు రోజులు అవుతుంది. వీడియో చేద్దాం వీడియో చేద్దాం అంటే సాధన అయితే లేదు. రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకుంటా ఇది నాలుగు పండ్లు మిగిలిచింది ఫ్రెండ్స్. సరి పది పండ్లు పెట్టుకుందాం తిండి పోటీకి, మంచిగా పండ్లు పది ఉంటే మంచిగా బాగుంటుంది అంటే అంతా దాన్ని కూడా రోజు రెండు కోసుకొని తిన్నది. ఇప్పుడు లాస్ట్కు శరణాలు మిగిలినాక తిండి పోటీ అంటుంది. ఇది అంతే, ఎడిది కూర్చున్నాడు ముఖ్యం కాదు, కష్టపడి పని చేస్తేనే గెలుస్తాం.
ఉమ్.
మనం పని చేయం, గెలవం. తినిగా ఇప్పుడు తినిగా మంచిగా తిను.
అవి ఎందుకు చేస్తావు? ఇప్పుడు తినన్నా అంత అయిపోయింది తినమంటావా?
ఓడిపోయినా ఒప్పుకున్నావా? అంటే నేను ఎందుకు ఉదాహరణ చెప్పినా అంటే, అడిది కూర్చుంటే గెలుస్తా, ఎడిది కూర్చుంటే ఓడిపోతా అని అన్నావు కదా, అది కాదు.
ఉమ్.
ఎడిదిక్కు కూర్చున్నా కూడా మనం కష్టపడి పని చేస్తే ఎట్లా ఫలితం దక్కుద్దో ఇది కూడా అంతే. కష్టపడి తింటేనే కదా గెలిచేది.
అమ్మా.
అలా పెట్టుకొని కూర్చొని గెలుస్తా గెలుస్తా అంటే ఎట్లా గెలుస్తావు? అటింత పొట్టు ఇటింత పొట్టు అది ఎత్తున్నా చూడు. ఇప్పుడు వాళ్ళ చూపెట్టాలి ఎత్తిన తర్వాత తొందరగా ఎంత పడేసింది చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు వందల రూపాయల కిలో సేపులు దాదాపు ఒక వక్క పడేసినట్టు అయింది.
ఉమ్.
ఒకట్లా చేస్తుంది అన్నట్టు. అంటే గెలవడం కోసం అంటే అటింత ఇంత పడేసుడు ఇటింత పడేసుడు అది కాదు, కష్టపడి తిని లోపల పడే.
ఇప్పుడు ఇప్పుడు జ్వరాల సీజన్ కాబట్టి కంపల్సరీ వేడి నీళ్ళను వేడి చేసుకొని తాగండి.
చూసిరా ఫ్రెండ్స్,
ఎందుకంటే ఫీవర్లు బాగా వస్తున్నాయి, వైరల్ ఫీవర్లు వస్తున్నాయి ఎక్కువ. జాగ్రత్తగా ఉండండి.
రోజుకి ఎన్నిసార్లు తాగిందో అడగండి ఫ్రెండ్స్. ఒక్కసారి కూడా తాగలేదు. జ్వరం వచ్చి నాలుగు అవుతుంది. నేను తాగుతాను, నాకు కాగబెట్టి అంటే దాంతో నీళ్లు వేడి చేసుకుని తాగితే సప్ప సప్పకు ఉన్నాయి, నీళ్ళు సప్పగా ఉన్నాయని నేను ఒక్కనే తాగినా, ఏమో తాగలేదు.
వేడి చప్పగా ఉన్నాయి కానీ బాగా.
కానీ మీకైతే చెప్తాంది. కానీ కరెక్టే ఫ్రెండ్స్,
నీకు నీకు జ్వరం వచ్చింది కాబట్టి నీకు వేడి చేసి పెట్టిన వాటర్.
కరెక్టే ఫ్రెండ్స్. ఎందుకంటే చేయకుండా కూడా చెప్పడానికి చెప్తాంది. ఈ వైరల్ ఫీవర్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, వేడి చేసుకొని తాగండి నీళ్ళు. ఫిల్టర్ వాటర్ అయినా పర్లేదు, మినరల్ వాటర్ అయినా కూడా వేడి చేసుకొని తాగండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఎక్కువ చికెన్ గున్యా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేమైతే అటో ఇటో బయటపడ్డాం, కొంచెం తక్కువైంది మాకు. ఇక రేపటి నుండి ఇంకా తక్కువ అయిద్దా ఎట్లుంటుంది అనేది తెలియదు ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరి ఈ పండ్లతో అయితే ముగించినాం. మరి నెక్స్ట్ మరొక వీడియోతో, మరొక ఫ్రూట్తో, మరొక తిండితో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.
బాయ్.